యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో ఈ నెల ఇరవై మూడవ తేదీన స్థానిక ప్రకాష్ గార్డెన్లో IVF యాదాద్రి భువనగిరి జిల్లా కమిటీ ప్రమాణ స్వీకారం ఉన్నందున ఉత్సవ ఆహ్వాన పత్రికను శుక్రవారం I V F central adviser committee chairman Ganji Rajamouli గుప్తాకు, రాష్ట్ర అధ్యక్షుడు central committee working president Uppala Srinivas గుప్తాకు మరియు ఇతరులకు ఆహ్వాన పత్రిక అందజేశారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో ఈ నెల ఇరవై మూడవ తేదీన స్థానిక ప్రకాష్ గార్డెన్లో IVF యాదాద్రి భువనగిరి జిల్లా కమిటీ ప్రమాణ స్వీకారం ఉన్నందున ఉత్సవ ఆహ్వాన పత్రికను శుక్రవారం I V F central adviser committee chairman Ganji Rajamouli గుప్తాకు, రాష్ట్ర అధ్యక్షుడు central committee working president Uppala Srinivas గుప్తాకు, IVF రాష్ట్ర అడ్వైజర్ ముత్యాల సత్తయ్యకు, రాష్ట్ర కమిటీ జనరల్ సెక్రటరీ పబ్బా శేఖర్ గుప్తాకు, అడిషనల్ జనరల్ సెక్రటరీ కటకం శ్రీనివాస్ గుప్తాకు, రాష్ట్ర ఉపాధ్యక్షుడు జూలకంటి అశోక్ గుప్తాకు ఆహ్వాన పత్రిక అందజేశారు. ఈ కార్యక్రమంలో యాదాద్రి భువనగిరి జిల్లా కమిటీ అధ్యక్షుడు సారాబు సంతోష్ కుమార్, రాష్ట్ర ధార్మిక పరిషత్ చైర్మన్ వంగపల్లి అంజయ్య స్వామి, జిల్లా యువజన అధ్యక్షుడు సముద్రాల సంతోష్, రాష్ట్ర యువజన ఉపాధ్యక్షుడు బెల్దె అశోక్, జిల్లా ఉపాధ్యాయుడు ప్రొద్దుటూరు రమేష్, జిల్లా జనరల్ సెక్రటరీ కోకాల సందీప్, జిల్లా కోశాధికారి తోట ప్రశాంత్, యువజన జనరల్ సెక్రటరీ పడకంటి సందీప్, జిల్లా పిఆర్ఓ నాగబండి మధు పాల్గొన్నారు.
యాదాద్రి భువనగిరి జిల్లా అంతర్జాతీయ వైశ్య ఫెడరేషన్ అధ్యక్షుడు సరాబ్ సంతోష్ గారు మరియు యువజన సంఘం అధ్యక్షుడు సంతోష్ గారు, మహిళా అధ్యక్షురాలు కల్పన గారు మరియు ధార్మిక సంస్థ చైర్మన్ విజయస్వామి గారు, వాళ్ళ టీం అందరూ కలిసి అంగరంగ వైభవంగా ప్రమాణ స్వీకారం ఇరవై మూడు జూన్ ట్వంటీ ట్వంటీ ఫోర్ రోజు చేయబోతున్నందుకు వాళ్ళందరికీ కూడా నేను ఆల్ the best చెప్తూ కంగ్రాచులేట్ చేస్తూ, ముఖ్యంగా అంతర్జాతీయ వైశ్య ఫెడరేషన్ ముప్పై మూడు జిల్లాల్లో telangana వ్యాప్తంగా ఒక గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, తాలూకా స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు పేద వైశ్యులు ఎక్కడున్నా కానీ అంతర్జాతీయ వైశ్య ఫెడరేషన్ telangana విభాగం ముందుంటుంది. ముఖ్యంగా కోవిడ్ టైంలో కూడా దాదాపు ఐదు లక్షల మంది ముప్పై మూడు జిల్లాలలో భోజనాలు పెట్టిన ఘనత కూడా ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్కే చెందింది. ఎవరైతే ఐఏఎస్, ఐపీఎస్ ప్రిలిమినరీ పాస్ అయిన వాళ్ళు ఉంటారో సివిల్స్లో వాళ్లకు లక్ష రూపాయల లెక్క నాన్ రిఫండేబుల్ ఫండ్ కింద కూడా నలభై మందికి ఇప్పటి వరకు telangana వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల్లో ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా యాదాద్రి ఆలేరు జిల్లాలో కూడా ఎవరైనా ప్రిలిమినరీ పాస్ అయిన వాళ్ళు ఉంటే లక్ష రూపాయలు కూడా సంతోష్ అధ్యక్షుడు అంజయ్య స్వామి ఆధ్వర్యంలో ఇవ్వబోతాం. అదేవిధంగా అదే రోజు ఒక పది మంది పేద వైశ్యులకు, రెక్కాడితే కానీ డొక్కాడని బతుకులలో కూడా పేద వైశ్యులు కూడా ఉంటారు కాబట్టి యాదాద్రి జిల్లాలో ఒక మండలానికి ఒక కుట్టు మిషన్ ఇచ్చే విధంగా కూడా సంతోష్ చెప్పడం జరిగింది. వాళ్ళందరికీ కూడా IVF telangana విభాగం నుంచి పంపించడం జరుగుతుంది.
పేద మహిళలు ఏ కులాలకు అతీతంగా ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, పేద వైశ్యులు కావచ్చు, పేద బ్రాహ్మణులు కావచ్చు, పుస్తెమట్టలు, చీర, గాజులు ఉప్పల ఫౌండేషన్ నుంచి కూడా ఎప్పుడైనా కానీ సంతోష్కు ఇవ్వడానికి మేము ఉంటాం. అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా ఇరవై కోట్ల మంది వైశ్య జాతిని ఒక ప్లాట్ఫామ్ మీదకి తీసుకురావడానికే రామ్దాస్ అగర్వాల్ గారు పది సంవత్సరాల క్రితం జైపూర్లో స్థాపించిన ఈ ఐవీఎఫ్ సంస్థ ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో కూడా, జమ్మూ కాశ్మీర్లో కూడా అంతర్జాతీయ వైశ్య ఫెడరేషన్, జైన్స్, అగర్వాల్, గుప్తా, శెట్టి, కండల్వాల్ అందరూ కూడా నార్త్ ఇండియా, సౌత్ ఇండియాను ఒక ప్లాట్ఫామ్ మీద తీసుకురావడానికే రామ్దాస్ అగర్వాల్ గారు మరియు సౌత్ ఇండియా నుంచి గంజి రాజమౌళి గుప్తా గారు ఒక ప్లాన్ ప్రకారం చేయడమే ఇవాళ పేద వైశ్యులకు న్యాయం జరిగే విధంగా ఇవాళ ప్రభుత్వ పథకాలలో కూడా ఏదైతే రేవంత్ రెడ్డి గారు వైశ్య కార్పొరేషన్ ఇచ్చిండో ఆ వైశ్య కార్పొరేషన్లో కూడా పేద వైశ్యులకు న్యాయం జరిగే విధంగా ఐవీఎఫ్ కూడా ముందుంటుంది. అదేవిధంగా ఆరు గ్యారంటీలు ఏదైతే రేవంత్ రెడ్డి గారు telangana ప్రభుత్వం ప్రకటించిందో ఆ ఆరు గ్యారంటీలలో కూడా మన దాంట్లో కూడా పేద వైశ్యులు యాదాద్రి జిల్లాలో మండల స్థాయిలో ఎవరు పేద వైశ్యులు ఉండరో ఇందిరమ్మ పథకం కింద ఐదు లక్షల రూపాయలు కానీ, కళ్యాణలక్ష్మి పథకం కింద లక్ష రూపాయలు ఇవ్వడమే కానీ, అదేవిధంగా వైట్ కార్డు లేని వాళ్ళకు కూడా త్వరలోనే వైట్ కార్డులు కూడా ఇవ్వబోతాం కాబట్టి పెన్షన్ రాని వాళ్ళకు కూడా పెన్షన్ వచ్చే విధంగా ఇవన్నీ కూడా సంతోష్ గారి ఆధ్వర్యంలో ఐవీఎఫ్ ఆఫీసు ఆలేరు పట్టణంలో ఉంటుంది కాబట్టి ఎవరైనా పేద వైశ్యులు ఉంటే కూడా ఐవీఎఫ్ ఆఫీస్కి వచ్చి వాళ్ళు ఒక అప్లికేషన్ పెట్టుకుంటే దాన్ని ప్రభుత్వ పరంగా చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా నా మిత్రుడే, ఎంపీ గారు, అదేవిధంగా ఎమ్మెల్యే గారు కూడా నాకు మంచి మిత్రుడు బీర్ల ఐలయ్య గారు, ఐలే గారికి కూడా చెప్తా, ఆయన కూడా విప్పుగా ఉన్నాడు కాబట్టి ఎవరైతే పేద వైశ్యులు ఉంటారో వాళ్ళందరికీ కూడా సంక్షేమ పథకాలు అందే విధంగా మన ఐవీఎఫ్ యాదాద్రి జిల్లా ముందుంటుంది అని చెప్పేసి ఈ ఈరోజు మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలిసే విధంగా ఈరోజు నాకు ఇన్విటేషన్ ఇచ్చిన సంతోష్ గారికి వాళ్ళ టీం సభ్యులందరికీ కూడా ఆల్ the best చెప్తూ కంగ్రాచులేషన్ ఇస్తున్నా. జై ఐవీఎఫ్, జై వాసవి.